ఈరోజు అయితే నేను పొద్దున్నే లేచిపోయాను. పొద్దున్నే లేచిపోయి మొహం అయితే కడిగేసుకున్నాను. ఆ తర్వాత మా అమ్మ అయితే నా కోసం అయితే చిన్న అట్ట మొక్క టీ అయితే పెట్టింది అనమాట. ఆ తర్వాత మనం బయలుదేరేటప్పటికి సైకిల్ తీసేటప్పటికి సైకిల్ మీద గాలి లేదన్నమాట. రెండు చక్రాలకి గాలి లేదు. ఇప్పుడు మనమైతే పంపు తీసుకుని గాలి అయితే కొట్టాలి. మళ్ళీ మనం గట్టి కొట్టాలి. మళ్ళీ మనం వచ్చేటప్పటికి తిరిగి వచ్చేటప్పటికి గాలి ఉండాలి, లేకపోతే మనం తోసుకుంటాం అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మన ఎప్పుడుదో పురాతనమైన సైకిల్ ఇది, ఎప్పుడో తాతల కాలం. మాయా బాగున్నావా? నీ పని ఉంది, కొట్టు కొట్టు కొట్టు. హలో అండి, బాగున్నారా? అందరూ బాగున్నారా? మీరు తమిళ చూసే ఉంటారు, A day in my life of a unemployment guy in a farming family. So ఈరోజు అయితే మా లైఫ్ నా ఒక రోజు గురించి చూద్దాం. అలాగే వీడియోకి వెళ్ళే ముందు కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలే మన సబ్స్క్రైబ్ కౌంట్ చాలా తక్కువ ఉందండి. అలాగే లైక్ బటన్ ఉంటుంది అక్కడ, థమ్స్అప్ బటన్, కొంచెం అది కూడా కొట్టండి. ఇక్కడ మనకి ఎంతమంది కొంచెం రీచ్ వస్తే నాకు అంత బూస్ట్ వస్తుంది కొత్త వీడియోలు గట్టా చేయడానికి. అలాగే మీ అభిప్రాయం ఏమంటే కింద కామెంట్ సెక్షన్లో కొంచెం మెసేజ్ చేయండి, మనమైతే పంచుకుని మాట్లాడుకుందాం. ఇంకా మనం విలువైన సైకిల్ అయితే ఇక్కడైతే మనం పార్క్ చేస్తామంట తాళమేసి. ఇంకా సైకిల్ కూడా దొబ్బేస్తారండి బాబా, మన అలాగే మన సైకిల్ దొబ్బేసాను మన నాన్నగారి సైకిల్ అలాగే. సో మనమైతే చేలోకి వెళ్ళిపోదాం. ఇంకా చేలోకి వెళ్ళిపోయి దున్నేద్దాం. ఏమో జారుతుంది, ఓ జారుతుంది, ఏమో ఏదో జారుతుంది. మళ్ళీ బత్తలు మోసుకుంటే మళ్ళీ ఎక్కలేదు. ఇక్కడికి ఎవరు రారని బాబు బత్తలు వేసుకుంటే, మనమే వేసుకుంటే మొత్తం మోసుకోవాలి. ఇంకా మేమైతే పని అయితే మొదలెట్టమాట మన అంతా కలిసి అయితే నేనైతే. ఇంకా మీరు ఇక్కడైతే చూడొచ్చు, పాలు అయితే అంతలా బాగోలేదండి, ఎందుకంటే కాయలు కూడా పెద్దగా ఏం లేవు. ఎందుకంటే మొన్న అయితే తెగులు వచ్చిందండి పొలాల కన్నా మా సైడ్ అయితే మొత్తం అందరికీ. సో రేట్ అయితే మాదిరిగా ఉండొచ్చండి, అందుకే మేము కూడా కోతున్నాం తీయకుండా. సో ఎంతో కొంత కలుస్తుందని, ఎంతో కొంత కలుస్తుంది కానీ మాకు ఏం వస్తుందని చూడొచ్చు. అక్కడక్కడ ఏవో కాయలు ఉన్నాయి, బాగా తెగిలిచ్చి పాడైపోయిందండి. ఇంకా ఒకరోజు అలాగే నేనైతే షార్టేజ్ చేసాను, ఎప్పుడైతే మాకు బాగా నష్టం వచ్చింది. మీరైతే ఛానల్ ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే మీరు మళ్ళీ చూడొచ్చు, అక్కడైతే కాయలు అయితే కొరికేసి ఉన్నాయి. ఏంటంటే పెట్టలండి, పెట్టలు గట్ట ఉంటాయండి, రామచంద్రలు గట్ట, ఇంకా చాలా పెట్టల రకాలు ఉంటాయి. వాటి పేరు నాకు సరిగ్గా తెలదు. అయితే మొత్తం పెట్టలు కూడా తినేస్తే ఆకలి వేస్తే వాటికి ఏం దొరక్క. ఇంకా హై షు షు షు
వదిలేసి వచ్చేసారంటే ఇప్పుడు ఓడుతున్నారు మీరే.
కూర తీసుకెళ్ళి భద్రమ్మను ఒంటి గంట 2 దాకా వచ్చేయాలట. అది ఆడికి తీసుకెళ్తే ఆటో కదా, మళ్ళీ మనం రాదు ఇక వెళ్దాం కొంచెం. ఏంటి అక్కడ ఈ అడిలోంచి వస్తా కూరదో చేస్తా కూరదో వచ్చేద్దామన్నా కానీ మరి నడిచాక ఎలా నడుస్తావు చెప్పు. భయం కాదు, నల్లవు కదా రాలేవు కదా, ఒకదాన్ని ఎలాగొస్తావు చెప్పు.
భయానికి కాదు, ఎక్కడికన్నా వస్తావో ఒకరిదాన్ని వచ్చేస్తావా? వచ్చేస్తావా ఇంటికి?
ఆటో మీద ఎక్కించుకెళ్తే ఎలాగొస్తావు? భయం అని కాదు, చేలోంచి రావద్దా?
వచ్చేద్దామా, వచ్చేద్దే. ఆమె అయితే ధైర్యవంతురాలు, వచ్చేద్దే, ఎలాగైనా వచ్చేద్దే, మనమే రాలేము కానీ.
అయిపోయింది అయిపోయింది.
ఆ తర్వాత నాకైతే ఇక్కడ కాయలు కోస్తున్నప్పుడు నాకైతే ఎంతగా ఏదో కనిపించింది కదా, దొండకాయ ఇది. అది పిచ్చుకలాగా ఉంది, పిచ్చుకలాగా టైప్. నాకైతే ఇలాంటి 2-3 కనిపించింది ఎక్కడైనా కోస్తున్నప్పుడు. నేనేమనుకుంటున్నానంటే ఇక పాదులు అయితే గూళ్ళుగా పెట్టలైన గూళ్ళు పెడతాండి. గూళ్ళు కట్టి గుడ్లు పెడితే ఆ గుడ్లోటి పిల్లగడ్డ రాకపోతే వాటి ఆత్మ ఇందులోకి దూరిపోతాయని అనుకుంటున్నాను అయితే దొండకాయలోకి. ఎలాగంటే ఏగా సినిమాలాగా హీరోలాగా అందులోకి వెళ్ళిపోతాడో ఇవి కూడా అలాగే అయిపోతుంది మొత్తం. షేప్ కూడా మొహం కూడా అలాగే ఉంది సేమ్. అలాగే 2-3 తగిలింది నాకైతే. అది ఎంతగా పడిందండి. మీ అభిప్రాయం అయితే దీనికోసం కింద కామెంట్స్లో చెప్పండి. ఇంకా మేమందరం అయితే అన్నానికి అయితే లేసనమాట. 9, 9:30 అవుతుందండి. ఇంకా నేనైతే చూడొచ్చు మీరు బాక్స్లో చల్లదనం అయితే తెచ్చుకున్నాను. ఇది రాత్రి మిగిలిపోయిన అన్నం పొద్దున్నకి అయితే మధ్యాహ్నం అయిపోయింది మన బాక్స్లోకి. ఇక్కడ ఎవరైనా తెచ్చుకోపోతే అన్నం పంచుకున్నాను అనమాట. ఇది ఎంతో ఆరోగ్యానికి మంచిదండి, మన ఆరోగ్యానికి ఎంతో బలం చేకూరుతుంది. ఇంకా అన్నం తినేసిన కాసేపు ఆగి చేసామన్నమాట. ఇంకా అలా నడిస్తే కొంచెం తిన్నది అరుగుద్దని. ఇంకా మీరు చూడొచ్చు ఆ పక్కనైతే అయిపోయిందండి. మనకి ఇదో బత్త, ఆ పక్కన ఒక బత్త అయిందండి. ఈ పక్కన పందులు ఉన్నాయండి. ఆ పక్క సైడ్ పందులు అయితే అయిపోయింది. ఈ పక్క సైడ్ 2 పందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ 2 పనులు కొయ్యాలి. నేనైతే ఇంటికి వెళ్ళి వస్తానండి మళ్ళీని, ఎందుకంటే సంచులు అయిపోయింది. సంచులు తెస్తానికి వెళ్ళాను. ఇంకొన్ని సంచులు అయితే తెస్తున్నాను బత్తాలు పోయడానికి కాయలన్నీ. మీతో అయితే మాత్రం నేనైతే ఒక మాట చెప్పాలనిపిస్తుంది నాకైతే అండి. ఎప్పుడైనా మనకు నచ్చిన పని చేయాలండి, ఎందుకంటే ఇది మన జీవితం. మన జీవితంలో మనకి ఇష్టమైన పని, మనకు ఆనందాన్ని ఇచ్చే పని చేయాలండి. ఒకవేళ ఏదైనా పని చేస్తున్నా దాని గురించి ఫలితం గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మన ఎప్పుడు అరే ఇది నువ్వెందుకు చేస్తున్నావు, అలా వెళ్ళొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఏదో చెప్పేసి అంటారని చెప్పేసి మన ప్రయత్నం మనం ఎప్పుడు మానుకోకూడదండి. వాళ్ళు ఎప్పుడు ఎవరో కొంతమంది అయితే ఇది నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, ఎందుకు చేస్తున్నావు అని వాళ్ళ వద్దా చేయగలవా, ఇదేదో పెద్ద చేస్తున్నాడు పెద్ద గొప్పడు అయిపోతావు అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా ఉంటారు. చాలామంది ఎగతాళి చేస్తారండి, ఎటకారాలు ఎత్తారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు ఎప్పుడు పట్టించుకోకుండా ఉంది. మన పని ఎప్పుడు మనం చేసుకుంటూ పోవాలి అంతేనండి. మీకు ఈ సినిమా గుర్తుందండి, జెర్సీ సినిమా, నాని గారు నటించిన సినిమా. అందులో ఒక డైలాగ్ ఉంటుందండి, ప్రయత్నిస్తూ ఆపేసి కూడా ఉంటాడేమో కానీ ప్రయత్నిస్తూ ఓడిపోయేవాడు ఎప్పుడు ఉండడు. ఇక్కడైతే మీరు నా చేతులు చూడొచ్చు, నా చేతులు ఎలా అయిపోయినాయో. ఇదంతా జిగురండి, దొండకాయ కొత్త కోస్తాం కదండి, జిగురు దానికి జిగురు అంటిపోద్దండి. రెండు చేతులు ఎలా అంటిపోయండి. ఏం పర్లేదండి, ఏమవుతుంది, ఒక 2 రోజులు అయితే అవి కడిగితే శుభ్రంగా పోద్దండి. నా కాలు కూడా చూడొచ్చు మీరు, నా కాలు కూడా ఎలాగ అయిపోయినాయో బందగా పడుతాం. ఈ చేలో చేస్తున్నప్పుడు పని అంతా ఎంతేనండి, ఎప్పుడు వీటి గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. ఇక్కడైతే మీరు చూడొచ్చు కదండి, పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు బత్తాలన్నీ పైన వేసి గొట్టు మీద పెట్టేయడమండి. వ్యాన్ వస్తే వ్యాన్కి వేసేస్తాం, ఇంకంత పని అయితే అయిపోయిందండి.
ఏం చెప్పండి, మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూ ఉన్నారండి. వారికి అయితే ఎక్కువ చదువుకోలేదండి. ఇప్పుడు ఈ గొట్టంతా మొయ్యాలంటే చాలా కష్టమండి. పొద్దున్న చెప్పాం కదండి వచ్చేటప్పుడు ఆ గొట్టు జారిపోతుంది. ఒక్కసారిగా అందమయ్యా, ఒక్కసారిగా ప్రాణం మోసినట్టు అయిపోయింది. ఇదిగోండి, ఇదండి ఇది నా డైలీ లైఫ్లో జీవితంలో ఒక పార్ట్. ఇంకా హాఫ్ డే ఒక గంట 2 గంట 2 అయిందండి, అంతే అండి. సాయంత్రం అయితే ఇంకా నేను గడి తెచ్చి పూల కట్ట తీయాల్సి ఉంది మా గేదెల కాడ. ఇంటికాడ పని అయితే మా అమ్మగారు చేసుకుంటారండి. మీరు తమిళ చూడొచ్చు, day in a life of unemployment గానాను కదండి. ఇంకా చెప్పాలంటే మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ చెప్పాలంటే చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు ఈ రోజుల్లో విద్య అనేది వ్యాపారం అయిపోయింది. కానీ ఏ కాలేజీకి వెళ్ళినా ఏ స్కూల్కి వెళ్ళినా ఫీజు కట్టారా లేదా అని అడుగుతున్నారు కానీ మీకు ఈ ప్రశ్న అర్థమైందని సమాధానం సరిగ్గా చెప్పట్లేదండి. మీరు మార్కెట్లో చూసుకుంటే ఏ కూరగాయలు కొనాలన్నా ఒక బాగా బాగున్న కాయమో ఒక క్వాలిటీ రేట్ ఉంటుందండి, బాగా బాగుందేమో తక్కువ రేట్ ఉంటుందండి. వ్యాపారం కూడా, విద్య వ్యాపారం కూడా అలాగే అయిపోయింది. విద్య అనేది బాగా కావాలా చదువు కావాలంటే ఎక్కువ డబ్బులు పెట్టాలండి, తక్కువ కావాలంటే అక్కడ ఏదైనా తక్కువ దాంట్లో చూసుకుని పోవాలండి. కానీ అక్కడ విద్య కూడా అంత చాలా దారుణంగా ఉంది. ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా కూడా అలాగే అనిపిస్తుంది. జాబ్లు కూడా చాలా లేవని చాలామంది అంటున్నారు, కానీ జాబ్స్ చాలా ఉన్నాయండి. కాకపోతే వారికి కావాల్సిన స్కిల్ టాలెంట్ లేదండి. ఎవరైనా మన దగ్గర పనులు పెట్టుకుంటే ఖచ్చితంగా వాడికి ఉపయోగకరంగా ఉండాలండి. మన స్కిల్ టాలెంట్ నేర్చుకుంటే అది మన మీద డిపెండ్. మనకు ఇప్పుడు ఏది ఇంట్రెస్టో ఆ పని చేయండి. ఇప్పుడు రెండు పనుల మీద ప్రయాణం చేయకూడదండి. మనకి ఇష్టమైన పని చేయాలి. అది నాలెడ్జ్ ఎలా సంపాదించుకోవడం అనేది మీ మీద డిపెండ్ ఉంటుందండి. రీసెర్చ్ చేయండి, చాలా వరకు రీసెర్చ్ చేస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ రీసెర్చ్ అనేది కూడా స్కిల్ అండి. మీకు దాని మీద కావాలంటే వీడియోస్ కావాలంటే చెప్పండి, నాకైతే కింద కామెంట్ సెక్షన్ చెప్పండి, నేను ఖచ్చితంగా ప్రయత్నించి వీడియో గట్రా చేస్తానండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంటికైతే వచ్చానండి. అదే మరి మా ఇల్లు. ఇంకా మరి నేనైతే ఉంటాను. మరి మనం వచ్చే వేళ మనం మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్ అండి.